Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి టిప్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి టమాటాలని ఇలా గనక చేశారంటే చాలండి, ఎన్ని రోజులున్నా కూడా అస్సలు పాడవండి. మామూలుగా మనం టమాటాలు తీసుకొచ్చుకున్న తర్వాత అవి రెండు మూడు రోజుల కల్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాడవుతూ ఉంటాయి కదా. ఒక్కొక్కసారి ఎక్కువ టమాటాలు తెచ్చుకొని నిల్వ చేసుకోవాలనుకుంటాం, కానీ అది అసలు సాధ్యం కాదు కదా. ఇలా చేశారంటే సాధ్యం అవుతుందండి. మీరు టమాటాలు తీసుకురాగానే వాటిని శుభ్రంగా కడగండి. తర్వాత తడి లేకుండా ఇలా తుడవండి. కొంచెం శ్రమ అనుకోకుండా చేసుకున్నారంటే చాలండి, దాదాపు నెల రోజుల వరకు కూడా ఒక్క టమాటా కూడా పాడవదండి. అన్నిటిని ఇలా క్లాత్ తోటి శుభ్రంగా తడి లేకుండా తుడిచండి. తర్వాత వంట నూనె ఉంటుంది కదా, వంట నూనె కొంచెం వంట నూనె తీసుకోండి. ఆ వంట నూనెని ఇగో చూడండి, ఇలా తడంతా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత ఇలా వంట నూనె తీసుకొని ఇలా టమాటాలకి పైన ఉంటాయి కదా, ఈ ముచ్చుల దగ్గర కొంచెం కొంచెం అయితే అప్లై చేసేసండి, రాసేయండి. టమాటా మొత్తానికి అవసరం లేదండి, పైన రాస్తే చాలు. ఇలా రాసి నిల్వ చేసుకుంటే ఎన్ని రోజులైనా టమాటాలు ఒక్కటి కూడా మెత్తబడకుండా కుళ్ళిపోకుండా ఉంటాయండి. ఇలా చేసుకుంటే చాలు, మనకి టమాటాలు డైలీ ఇంట్లో ఉంటాయి అన్నమాట. టమాటాలు పచ్చిమిర్చి ఉంటే చాలు, ఆడవాళ్ళు ఏ కూరైనా చేసేయగలుగుతారు. టమాటాలు పచ్చిమిర్చి లేనిది ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా. అలాంటి టమాటాలని ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలంటే ఇలా చేసుకోండి, సరిపోతుంది. చాలా సింపుల్గా ఉంది కదా. తప్పకుండా నెక్స్ట్ టైం టమాటాలు తీసుకొచ్చుకున్నప్పుడు ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆడవాళ్ళు అందరూ ఎదుర్కొనే అతి పెద్ద సమస్య పీరియడ్ టైంకి రాకపోవడం. అలా రాలేదని చాలా టెన్షన్ పడిపోయి కొంతమంది అయితే మెడిసిన్ వాడుతూ ఉంటారు కదా. అలా వాడటం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయండి. అలా కాకుండా ఫస్ట్ ఇలా ట్రై చేసి చూడండి, అప్పుడు కూడా రాకపోతే అప్పుడు చూడండి. మామూలుగా దీనికి కావాల్సింది బెల్లము, ఇంగువ. ఇలా బెల్లాన్ని పొడి చేసుకొని కొంచెం ఇంగువ వేసేసి ఇలా ముద్దగా చేసేసుకొని ఒక్కటి తిన్నారంటే చాలండి, మీకు ఎన్ని రోజుల నుంచి రాని పీరియడ్ అయినా వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అనవసరంగా చిన్న చిన్న వాటికి కూడా మెడిసిన్ మీద ఆధారపడకుండా ఇలా న్యాచురల్గా హోమ్ రెమెడీస్ ట్రై చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. దీనికోసం చూసారు కదా, బెల్లము, ఇంగువ ఈ రెండింటిని ఇలా కలిపేసుకొని మీరు తిన్నారంటే చాలు, మీకు పీరియడ్ రావాలనుకున్నప్పుడు టైంకి వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి వేసవికాలం వస్తుంది కదా. వేసవికాలంలో ఒంట్లో ఉన్న వేడి మొత్తం బయటకు వెళ్ళిపోవడమే కాదు, ఒంట్లో ఉన్న కొవ్వు కూడా కరిగిపోవాలంటే డైలీ ఇది తాగడం తప్పకుండా అలవాటు చేసుకోండి. ఇంతకు ఇది ఏంటి అనుకుంటున్నారా? బార్లీ రైస్ అండి. మనకి ఇప్పటి నుంచే కాదు, మన అమ్మమ్మల కాలం నుంచి కూడా ఈ వాటర్ అయితే తాగుతూ ఉంటారు. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా ఈ వాటర్ అయితే తీసుకోవచ్చండి. చాలా మంచిది హెల్త్కి. చూసారు కదా, కొన్ని ఒక గుప్పుడు బార్లీ రైస్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా స్టవ్ మీద వాటర్ పెట్టేసుకొని అందులో వేస్తే ఇలా ఉడుకుతాయి. చూడటానికి మినపప్పులాగా ఉంటాయండి. ఇవి బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయిన తర్వాత ఇలా వడగట్టేసుకొని డైరెక్ట్ తాగేస్తే సరిపోతుంది. ఒంట్లో ఉన్న వేడి మొత్తం పోవడమే కాదండి, ఒంట్లో ఉన్న కొవ్వు కరిగిపోయి సన్నగా అవుతారు. చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఈ బార్లీ వాటర్ వల్ల ఉంటాయి. తప్పకుండా తాగండి, మీ ఇంట్లో వాళ్ళకి కూడా ఇవ్వండి.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి అరవైలో కూడా ఇరవైలాగా వైట్ హెయిర్ రాకుండా ఉండాలంటే ఇది ట్రై చేయండి. ఇవాళ రేపు వయసుతో సంబంధం లేకుండా వైట్ హెయిర్ అయితే వచ్చేస్తుంది కదా, అలాంటి వైట్ హెయిర్ని కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే న్యాచురల్గా బ్లాక్గా చేసుకోవాలంటే ఇలా ఒక గుప్పెడు ఆవాలు తీసుకొని ఇలా బాండీలో వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఎంతలా అంటే ఇలా నల్లగా అయిపోవాలన్నమాట. తర్వాత వాటిని మెత్తని పౌడర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకోండి. దాంట్లో ఆవ నూనె కానీ కొబ్బరి నూనె కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసి మిక్స్ చేసుకొని తలకు పట్టించేసి ఒక గంట తర్వాత తలస్నానం చేసుకోండి. ఇలా చేస్తూ ఉంటే చాలండి, క్రమేణా మీ తెల్ల జుట్టు మొత్తం నల్లగా అయిపోతుంది. ఇలా న్యాచురల్గా తెల్ల జుట్టుని నల్లగా చేసుకోండి, కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ అయితే వాడకుండా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలా వాటర్ బాటిల్లో వాటర్ తాగుతూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి అవి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు సింపుల్గా ఈ టిప్ అయితే ఫాలో ఉండండి. వాటర్ బాటిల్స్లో వాసన అనేది అస్సలు రాదండి. మనం తాగేవే కాదు, పిల్లలకి స్కూల్స్ పంపించే కానీ కాలేజీకి పంపించే బాటిల్స్ అయినా కనీసం వారానికి ఒకసారి ఇలా చేయండి. బాటిల్లో చూసారు కదా, కొంచెం కల్లుప్పు, కొంచెం బేకింగ్ పౌడర్, అలానే కొంచెం నిమ్మరసం, హాట్ వాటర్ ఇవన్నీ పోసి బాగా గిలగొట్టేసేయండి. మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. బాగా గిలగొట్టేసిన తర్వాత మామూలు నీటితో మళ్ళీ క్లీన్ చేసుకుంటే చాలండి. బాటిల్స్ వాసన అనేది అస్సలు రావు. అంతేకాకుండా అందులో ఎలాంటి క్రిములు పేరుకోకుండా ఉంటాయి. చిన్నపిల్లలకి కానీ పెద్ద పిల్లలకి కానీ ఎవరికైనా మనం తాగేవైనా కానీ కనీసం వారానికి ఒక్కసారి తప్పకుండా ఇలా చేసి బాటిల్ని యూజ్ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలామంది అరికాల మంటలతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. చాలామంది అరికాల మంటలతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. క్షణాల్లోనే అరికాల మంటలు తగ్గిపోయి చల్లబడిపోతాయి. దీనికోసం మీరు చేయాల్సింది ఏం లేదండి, ఒక్క స్పూన్ పసుపు తీసుకొని ఇలా నీళ్ళు వేసి బాగా కలిపేసుకోండి. కలిపిన పసుపుని మనకు పాదాలని శుభ్రంగా కడుక్కొని పాదాలకైతే మంచిగా అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక్క పదిహేను నిమిషాలు అలా ఆరనివ్వండి. ఆ పసుపు అంతా కాళ్ళకి బాగా ఇంకుతుంది. అలా ఇంకిన తర్వాత ఒక బకెట్లోకి చల్లటి నీళ్ళు తీసుకొని కాళ్ళు మునిగేంత వరకు మనకి పాదాలు అనేది మునగాలన్నమాట. ఇలా పెట్టేసి ఒక్క పదిహేను నిమిషాలు ఆ నీళ్ళల్లో అలా ఉంచేసేయండి. తర్వాత ఆ నీళ్ళల్లో నుంచి కాళ్ళని తీసి మంచి కాటన్ క్లాత్ తోటి శుభ్రంగా తుడవండి పాదాలని. అలా తుడిచిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని అల్లం ముక్కను దంచి కానీ లేదా తురుము పట్టుకొని కానీ పెట్టుకుంటే అందులో నుంచి రసం అనేది వస్తుంది. ఆ అల్లం రసంలో కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేసి ఈ అల్లం రసాన్ని ఈ కొబ్బరి నూనె మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత మనం కాళ్ళకి పాదాలకి బాగా మర్దన చేయాలి. ఇలా చేయడం వల్ల అరికాళ్ళ మంటలు అనేవి అప్పటికప్పుడే తగ్గిపోతాయండి. అరికాళ్ళ మంటలు వస్తే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే ఒక పట్టాన అవి తగ్గవు, నిద్రపోవాలన్నా పోలేరు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ రెమెడీ ట్రై చేశారంటే చాలండి, మీకు అప్పటికప్పుడే అరికాళ్ళ మంటలు అనేవి తగ్గిపోతాయి. ఎవరైనా అరికాళ్ళ మంటలతో బాధపడుతున్నారు అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి జుట్టు ఊడిపోతుందని బాధపడే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. జుట్టు ఊడిపోవడం తగ్గడమే కాదండి, జుట్టు నల్లగా ఒత్తుగా నిగనిగలాడుతూ పెరుగుతుంది. దీనికోసం ఒక రెండు చెంచాల మెంతుల్ని ముందు రోజు రాత్రి అయితే నీటిలో నానబెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ మెంతుల్ని ఇలా మిక్స్ మిక్సీ జార్లో వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని ఇలా కట్ చేసుకొని మొత్తం మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమంలో కొబ్బరి నూనె యాడ్ చేయండి. ఇంక మీరు చేయాల్సింది ఏమి లేదండి, మెంతులు ఒక ఉల్లిగడ్డ వారానికి ఒక్కసారి ఇలా చేయండి చాలు. మీ జుట్టు ఎంత బాగా పెరుగుతుందంటే జుట్టు ఊడిపోయే సమస్య పూర్తిగా తగ్గుతుంది. జుట్టు ఒత్తుగా నల్లగా నిగనిగలాడుతూ పెరుగుతుంది. చాలా బాగా పనిచేస్తాయి అండి ఈ మెంతులు. జుట్టు ఊడిపోయే సమస్యను తగ్గించడంలో నెంబర్ వన్గా పనిచేస్తాయి. ఉల్లి రసం కూడా హెయిర్కి చాలా మంచిదండి. మన తలలో ఉండే చుండ్రుని నివారిస్తుంది, జుట్టు పెరగడానికి కూడా సహాయపడుతుంది. ఇలా మెంతులు ఉల్లిగడ్డ మిశ్రమంలో కొబ్బరి నూనె కలిపేసి వారానికి ఒక్కసారి తలకు పట్టించేసి ఒక్క అరగంట అలా వదిలేసేయండి అండి, ఆరిపోతుంది. ఆ అరగంట తర్వాత మీరు మామూలుగా నార్మల్గా తలస్నానం చేస్తే సరిపోతుంది. ఇలా డై వారానికి ఒక్కసారి చేస్తే చాలండి, నాలుగు వారాల్లోనే మీకు మంచి రిజల్ట్స్ అనేది కనిపిస్తాయి. తప్పకుండా జుట్టు ఊడిపోతుందని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే, జుట్టు బాగా పెరగాలి అనుకునే వాళ్ళైనా సరే ఈ చిట్కానైతే తప్పకుండా ట్రై చేయండి. ఇలా బాగా కలిపేసుకొని ఇలా హెయిర్కి అయితే బాగా పట్టించేసేయండి. బాగా కుదుళ్ళకి అలానే హెయిర్ మొత్తానికి ఇలా అప్లై చేసేసి ముడి వేసుకొని ఒక అరగంట అలా వదిలేస్తే తర్వాత ఒక అరగంట తర్వాత తలస్నానం చేస్తే చాలండి. జుట్టు నల్లగా ఒత్తుగా నిగనిగలాడుతూ పెరుగుతుంది. ఎంత బాగుంటుందంటే నిజంగా మీరు నమ్మలేరనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఏంటి రైస్ వాటర్ రైస్లో వాటర్ పోస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈ రైస్ వాటర్ తోటి మనం ఫేస్కి మంచి క్రీమ్ అయితే తయారు చేసుకోవచ్చు. ఈ క్రీమ్ వల్ల ఫేస్ మీద ఉండే మచ్చలు ముడతలు అన్నీ తొలగిపోతాయి. ఫేస్ అయితే మంచి గ్లో అయితే వస్తుందండి. దీనికోసం చూసారు కదా, ముందు రోజు రాత్రి ఒక రెండు చెంచాల బియ్యాన్ని నానబెట్టేసుకోండి, కడిగి నానబెట్టండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ నీటిని కొంచెం వేసుకొని అందులో అలోవెరా జెల్, కొబ్బరి నూనె ఈ మూడు వేసాం కదా, rice water, aloe vera gel, coconut oil, ఈ మూడింటిని బాగా ఇలా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేయడం వల్ల మంచి క్రీమ్గా తయారవుతుందన్నమాట అది. దీన్ని ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు మీ ఫేస్కి అయితే అప్లై చేయండి అండి. అప్లై చేసి నెక్స్ట్ డే మార్నింగ్ యథావిధిగా చల్లటి వాటర్ తోటి వాష్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ స్కిన్ మీద ఉండే మచ్చలు కానీ, ముడతలు కానీ, మొటిమలు కానీ అన్నీ తొలగిపోయి ఫేస్ అయితే క్లియర్గా ఉంటుంది. చూసారు కదా, నా ఫేస్ మీద ఒక మొటిమ కానీ, మచ్చ కానీ, ముడత కానీ ఏమీ లేవు, ఇలానే ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బొగ్గుల మీద నిమ్మకాయ పిండండి అన్నాను. ఏంటక్క బొగ్గుల మీద నిమ్మకాయ పిండడం ఏంటి అనుకుంటున్నారా? అవునండి, ఇలా చేస్తే చాలు, మీ ఇంట్లో మాడిపోయిన గిన్నెల్ని మీరు అస్సలు శ్రమ పడకుండా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. దీనికోసం చూసారు కదా, ఒక బొగ్గులను తీసుకొని ఇలా మెత్తని పొడి చేసేసుకోండి. నాకు కొంచెం బరకగా వచ్చింది, మీరు ఇంకా మెత్తని పొడి చేసుకోండి. ఇలా పొడి చేసుకున్న తర్వాత దాని దాంట్లో కొంచెం నిమ్మరసం పిండేసేయండి. ఆ బొగ్గులు బొగ్గు పొడి తడవాలన్నమాట మనం నిమ్మరసం పిండితే.
ఇలా బొగ్గు పొడిలో నిమ్మరసం పిండేసుకున్నామంటే చాలండి. ఇప్పుడు దాంతోటి మాడిపోయిన గిన్నెలు ఉంటాయి, అప్పుడప్పుడు బాగా మాడుతుంటాయి. అవి ఎంత రుద్దినా రావు కదా, గారబట్టినట్టు అయిపోతూ ఉంటాయి. అలాంటి వాటిని జస్ట్ మీరు అలా ఒక నిమిషం అలా రుద్దగానే మొత్తం అయితే వదిలిపోతాయి, కొత్త గిన్నెలాగా తయారవుతాయండి. మీ ఇంట్లో ఏవైనా ఇలాంటి గిన్నెలు ఉన్నా సరే, బాండీలకి జిడ్డు పట్టినయి అన్నా సరే, ఇలా బొగ్గులు తీసుకొచ్చుకొని ఇది తయారు చేసుకొని ఆ గిన్నెలను అయితే క్లీన్ చేసుకోండి. కొత్త వాటిలాగా తలా తల మెరిసిపోతే. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మంచి మంచి టిప్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.